కంటిన్యూస్లో పెట్టు. ఇలా పైకి పెట్టింది తీ పాలి అలా తీ పైకి చూపించు. చాలు, తర్వాత తీసుకుందాం. కంటిన్యూషన్ పెట్టు. చాలు, ఆపు. కొంచెమే సేమ్ పర్వాలేదు అక్కడ అలాగే. ముందుగా బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి నమస్కరించుకొని దిగువ విధంగా ప్రార్థించుకోవాలి. శుక్లాం భరధరం విష్ణుం అయ ముహూర్తాన్న శ్రీ సిద్ధి వినాయక విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి. నాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైవమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ దీపాయ నమః. ఓం సుఖనిధాయ నమః. ఓం సురధ్యక్షాయ నమః. ఓం సురారిజ్ఞ నమః. ఓం గణపతే నమః మహాగణపతే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబరాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీ మహోదారాయ నమః. ఓం మహోద్ఘాటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. హంత్రే నమః. మంత్రకృతే నమః. ఓం చామకరణ ప్రభాయ నమః. ఓం సర్వస్మయ నమః. సర్వపాస్యాయ నమః. సర్వకార్తే నమః. సర్వనేత్రే నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. సర్వసిద్ధాయ నమః. పంచాస్తాయ నమః. పార్వతీనందాయ నమః. ప్రభవే నమః. కుమారగురువే నమః. అక్షభ్యాస నమః. కుజరాసు నమః. ప్రమోదాయ నమః. మోదకప్రియ నమః. కాంతిమతే నమః. ధృతిమతే నమః. కామినే నమః. కపిత్థ వనప్రియాయ నమః. బ్రహ్మచారిణే నమః. బ్రహ్మరూపిణే నమః. బ్రహ్మ విద్యా పూర్ణే నమః. జిష్టే నమః. విష్ణుప్రియాయ జీవితాయ నమః. జితమన్మతాయ నమః. ఐశ్వర్యకారణాయ నమః. జయాయ నమః. జయస్యే నమః. యక్ష కిన్నెర సేవితాయ నమః. గంగాసుతాయ నమః. గణాధీశాయ నమః. గంభీర నినాదాయ నమః. వటవే నమః. అభీష్టవరదాయ నమః. జ్యోతిష్య నమః.
భక్తనిధాయ నమః. భావగమ్యాయ నమః. మంగళప్రదాయ నమః. అవ్యక్తాయ నమః. అప్రాకృత పరాక్రమాయ నమః. సత్యధర్మిణే నమః. సుఖప్రదాయ నమః. సరసంభువిదాయ నమః. మహేశాయ నమః. దివ్యాంగాయ నమః. మణికింకిణి మేఖలాయ నమః. సమస్త దేవతామూర్తయే నమః. సతతోదితాయ అపరాజితాయ నమః. నమస్తే జగదాధారాయ నమః. సర్వేశ్వరాయ ప్రదాయ నమః. ఆక్రాంత చిత్పృథివే నమః. విఘ్నేశ్వరాయ నమః. వరసిద్ధి వినాయక స్వామియే నమః. అయిపోయింది. దీపం వినాయక శ్రీ వినాయక వ్రత కథ. శ్రీ మదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుడు సృష్టిని విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిషారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ముని ప్రముఖులు అనేకానేక పురాణ రహస్యాలను బోధించుచున్న నూతన సూతమహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నిటినీ పోగొట్టుకొని ఉన్నాము. ఈ కష్టములన్నిటినీ గడిచి మా రాజ్య వైభవములు మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడతని వినాయక వ్రతం చేయి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజు ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుని దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్యా విజయాలను వైభవాలను పుత్ర పౌత్రాభివృద్ధిగా వంశవృద్ధి పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సుఖ సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంపత్కరం ఉత్తమము ఆయుష్కామార్థ సిద్ధి ప్రదము అనే వినాయక వ్రతం అనేదొకటి. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమున నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటిని ఉత్తర దిక్కులో వండ్లు కానీ బియ్యం పోసి కానీ వడ్లు గాని బియ్యం పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్నేర్పరించి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్ష పుష్ప పాత్రు. శివుడు గజాసురుడు కైలాసంలో పార్వతీదేవి శివుడి జాడ తెలియక కంగారు పడుతూ అన్వేషించగా శివుడు గజాసురుని ఉదరమునందు ఉన్నాడని తెలుసుకొని శ్రీవారిని ప్రార్థించి ఎలాగైనా శివుని రక్షించి బయటకు తీసుకురమ్మని వేడుకుంది. అంతటా శ్రీహరి శివుని వాహనమైన నందిని చిత్ర విచిత్రములుగా అలంకరించి గంగిరెద్దుల మేళం వారిలా వేషం ధరించి గజాసురుని దగ్గరకు వెళ్ళి నందిని గంగిరెద్దులా ఆడించి మెప్పించి వరం కోరుకునేలా చేసెను. అంతటా శ్రీహరి గజాసురునితో నీ ఉదరమునందున శివుని కావాలని కోరగా వరం వచ్చినవాడు శ్రీహరి అని కనిపెట్టి తనకు మరణం తప్పదని భావించి శ్రీహరి ఆజ్ఞతో నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరం చీల్చగా అందులో నుంచి శివుడు బయటకు వచ్చెను. అంతటా శివుడు గజాసురుని తలకు త్రిలోక ఆధిపత్యం ఇచ్చెదనని వరమిచ్చి గజాసురునితో తలతో కైలాసమునకు వెళ్ళాడు. వినాయకోత్పత్తి. అక్కడ పార్వతి భర్త రాక గురించి విని పరమానందంతో భర్తకు స్వాగతం పలుకుటకై స్నాన అలంకారాలు ముగించే సమయంలో చేతిలో ఉన్న నలుగుపిండిని నలుపుతూ పతి పరధ్యానంలో ఉండి తన ఒక అందమైన బాలుడి ప్రతిమను చేసింది. ఆ ప్రతిమ అందంగా ఉన్న కారణంగా ప్రాణప్రతిష్ఠ చేయవలెననిపించింది. అంతకు పూర్వమే ఆమె తన తండ్రియగు పర్వతరాజు ద్వారా గణేశ మంత్రం పొందింది. ఆ మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణ ప్రతిష్ఠ చేసింది. ఆ దివ్య సుందర బాలుని వాకిట నుంచి ఎవ్వరిని లోపలికి రానివ్వవద్దని తను అలంకరణ పూర్తి చేసుకొని వస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది. కొంతసేపటికి శివుడు వచ్చాడు. కానీ గుమ్మానికి కాపలిగా ఉన్న బాలుడు శివుని ఎవరో తెలియక లోనికి ప్రవేశం లేదన్నాడు. ఇద్దరికీ వాగ్వివాదం జరిగింది. శివునికి తన ఇంట్లో తనకే అనుమతి లేదు అంటూ ఉగ్రుడై తన త్రిశూలంతో బాలుడిని శిరచ్ఛేదం చేసి లోనికి గినవాడు. జరిగిన దాన్ని విని పార్వతి విలపించింది. ఎలాగైనా బాలుడిని బ్రతికించమని శివుని వేడుకుంది. శివుడు చింతించి వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరస్సు ఆ బాలుడికి మొండెమునకు అతికించి ఆ బాలుడిని బ్రతికించింది. గజాసురుడి శిరస్సు శాశ్వత త్రిలోక పుణ్యతను కల్పిస్తానని ఇచ్చిన వరం ఇలా ఫలించింది. గణేశుడు గజాసురుడై త్రిలోక పూజ్యతను దక్కించుకున్నాడు. ఆ తరువాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. గణపతిని ముందు పూజించాలి.
గణేశుడు అగ్రపూజనీయుడు. అది దేవుడు విఘ్నేశ్వరుడు కాని ప్రకృతి గజానన మూర్తి మాట ఏమిటి? ఈ గజాననునికి ఆ స్థానం కలుగవలసి ఉంది. శివుని రెండవ కుమారుడైన కుమారస్వామి తనకు ఆ స్థానం కోరినాడు. శివుడు ఇరువురికి పోటీ పెట్టి మీలో ఎవరు ముల్లోకాలలో పవిత్ర నది స్నానాలు చేసి ముందుగా నా వద్దకు వచ్చెదరో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందని కుమారస్వామి వేగంగా సులువుగా సాగి వెళ్ళాడు. గజాననుడు మిగిలిపోయినాడు. త్రిలోకములో పవిత్ర నది స్నాన ఫలదాయకము ఉపయమర్థించాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన పరమశివుడు అట్టి జలములన్నియు వారయుని ఆధీనములు అనగా ఆ మంత్ర ఆధీనములు. మంత్ర ప్రభావముచేత ప్రతి తీర్థ స్థానమునందు కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావచ్చాడు. వినాయకునికి ఆధిపత్యం లభించింది. గణపతికి జై. ఎవరా అక్షంతలు? ఆధిపత్యం వచ్చింది కదా. జ్ఞానం. సత్రాజిత్తుచే రాజు యొక్క భక్తి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించి తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తుడనేవాడు ఆ మణి పొందిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడొక సింహం అతనిని వధించి ఆ మణినొక మాంసఖండంగా భావించి ఎత్తుకొని పోతుండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముడిని ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య, బాధపడకు. వినాయక చవితినాడు పాల పాత్రలో చంద్రుని ప్రతిబింబం చూడటం వలనే నాకీ అపవాదు కలిగినది అని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదుకి సంబంధమేమిటని బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుడు చంద్రుడిని శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకనాడు భాద్రపద శుద్ధ చవితినాడు కైలాసంలో కుంభారుపదురుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడు అతనిని చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వారందరూ నీలాప నిందల పాలై పోయెదరుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించగా మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం శివుడు జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఈ కథాక్షతాలని ధరించి వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపదలు సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుని ప్రతిబింబం చూడటం జరిగింది. అందువల్లనే ఈ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది వినిన బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చిత్త సహితంగా వినాయకుడి వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకొని కదాక్షంతాలు ధరించి కృష్ణుని తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. జాంబవత్యు పాఖ్యానం మరియు సత్యభామ పరిణయం. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని దాని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడలన్నీ చూసి వాటిని వెన్నంటి వెళ్ళి జాంబవంతుడి జాడలు తెలుసుకొని అతని గృహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవతి. ఆమె యొక్క క్రీడాలోక కేలి కందుకగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకొని పోయిన శ్రీకృష్ణుని జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటే కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణుడికి సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన కృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. కృష్ణుడిని అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా కృష్ణుడికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృత్రాసురుణ్ణి చంపేందుకు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేందుకు భగీరథుడు, క్షీరసాగర మథనం దేవతలు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠువ్యాధితో నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆరోగ్యాలను పొందారు. తను వ్రతం చేసి భక్తులకు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపజేస్తాడు కనుకనే ఈయనను సిద్ధి వినాయకుడు. విద్యార్థులకు విద్యను, జయార్థులను జయాన్ని, ధనార్థులను ధనాన్ని, పుత్రార్థులకు పుత్రులని ప్రసాదించింది ఈ వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యం పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వీ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందుతూ సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ఈ వ్రతాన్ని కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషేకితుడయ్యాడు. ఇగో అక్షంతలు దండం పెట్టుకున్న తర్వాత హారతి. ఫుల్ వీడియో అడ్డంగానే దిగిరా.
ఏకదంతము సోరపు బొజ్జయ ఆస్యము మొండి మృగే గజ్జెలు మెల్లని చూపులు అందుమాసము కొండక గుజ్జు రూపము కోరిన విద్యకెల్లా నొచ్చము ముజ్జుడు పార్వతీ తనయుడే గణపతి నీకు మ్రొక్కెదన్ తలచెదని గణనాథుని తలదని విఘ్నేశుని తలదలిచిన పనిక తలచిన యోరంబు తలచితే నా విఘ్నేశుని తొలగుట కోరును. అటుకులు కొబ్బరి పలుకులు చిటికెడు బెల్లం వాము గ్రోలు చెరుకు రంబం విచ్చు లక్ష నిత్రము బతుల విందు చేసి ప్రార్థించెను.
చాలు.